ఆర్పీలకు ప్రభుత్వ పరంగా ప్రత్యేక బడ్జెట్ కేటాయించి వివోఏల మాదిరిగా గౌరవ వేతనం ఇవ్వాలని బీఆర్టీయు రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు, ఆర్పీ రాష్ట్ర అధ్యక్షురాలు మానుకోట సునీత, ఆర్పీ గౌరవాధ్యక్షుడు రూప్ సింగ్ అన్నారు. మెప్మా ఆర్పీల సమస్యల పరిష్కారానికే ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరినీ మెప్మా ఉద్యోగులుగా గుర్తించాలన్నారు. ఆర్పీలకు ఇరవై ఆరు వేల కనీస వేతనం అమలు చేయాలని తెలిపారు. ఆర్పీలకు ప్రత్యేక యూనిఫామ్ అమలు చేయాలన్నారు. జాబ్ చార్ట్ రూపొందించి ఉద్యోగ భద్రత కల్పించి ఆరోగ్య బీమా సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలి. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పరిధిలో పనిచేస్తున్న ఆర్పీ ఏడు నెలల నుండి జీతాలు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారుల ఒత్తిడి వెట్టి చాకీరీలను అరికట్టి ప్రభుత్వపరంగా గుర్తించి నిధులు కేటాయించి గౌరవ వేతనం పిఆర్సీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ఇబ్బందులు పెడుతున్నారో ఆ నానా ఇబ్బందులన్నింటినీ కూడా తట్టుకుంటూ మహిళలు వద్దని చెప్పినా కూడా ఒప్పించి కోట్ల రూపాయలు మీరు లోన్లు ఇప్పించి నైంటీ నైన్ పర్సెంట్ రికవరీ చేయిస్తున్నటువంటి ఘనత మన ఆర్పి అక్క చెల్లెలది.
పాల్గొన్నారు.
నైంటీ నైన్ పర్సెంట్ రికవరీ. ఎంత పెద్ద పెద్ద లోన్లు తీసుకున్నా బడా బడా నేతలు కూడా ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ కట్టే పరిస్థితులు లేవు. కానీ కోట్ల రూపాయలు శ్రీనిధి బ్యాంకులు ఆర్పీల మీద పెట్టి ఆర్పీల ద్వారా ఇప్పించి కోట్ల రూపాయల లాభాన్ని ఇవాళ ఆ సంస్థలు లాభపడుతున్నాయి. బ్యాంకులు శ్రీనిధి అంటే శ్రమంతా ఆర్పీలది, లాభమంతా బ్యాంకులది, శ్రీనిధిది, పేరు మొత్తం మెప్మా అధికారులది. శ్రమ చేసే చాకిరి చేసే మాత్రం ఆర్పీలు అనే విషయాన్ని. అందుకనే ఈ ఆర్పీలు ఆరు వేలే ఉన్నారు, ఏం చేసుకుంటారు అనుకుంటే ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పక తప్పదు. ఆర్పీలు అంటే ఇరవై లక్షల మందితో సమానం ఈ ఆరు వేల మంది అని ఈ సందర్భంగా మీ అందరికీ మీ ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. మరి ఇంత శ్రమపడి పనిచేస్తున్న ఈ ఆర్పీలకు ఏం చెప్తుంది ప్రభుత్వము, ఏం చెప్తుంది అధికారులు, ఏం చెప్తున్నారు మెప్మా డిపార్ట్మెంట్ అంటే? ఇప్పుడే మన రాష్ట్ర అధ్యక్షురాలు సునీత అలాగే మిగతా నాయకులు కూడా మాట్లాడారు. ఏమంటున్నారు వాళ్ళు? పని చేసేటప్పుడు మాత్రము కలెక్టర్ పేరుతో సర్క్యులర్ ఇప్పించుకొని ఈ సర్వే చేయి, ఆ సర్వే చేయి, ఈ మీటింగు సమీకరించు, ఆ మీటింగు సమీకరించు అని ప్రెషర్ చేస్తారు. అనివార్యం అధికారులు పైవాళ్ళు కాదు అంటే మమ్మల్ని ఎక్కడ తీసేస్తారు అనేటువంటి భయంతో ఆర్పి అక్కా చెల్లెలు తప్పనిసరిగా వాళ్ళు చెప్పే ప్రతి పనిని చేస్తూ ఉన్నారు. చివరికి రివ్యూలో ఏం జరుగుతుంది? మీ అకౌంట్లు సరిగా లేవు, మీ బిక్కులు బుక్కులు సరిగా రాయటం లేదు, గ్రామం అంటే మహిళా సంఘాలకు జరగవలసిన పనులన్నీ కూడా సక్రమంగా లేవు. ఎలా జరుగుతాయి? రోజులో పది పన్నెండు గంటలు మీరు రివ్యూ పేరుతో, మీటింగ్ల పేరుతో మున్సిపల్ కమిషనరు, మెప్మా అధికారులు ఆర్పీలను మీ ఎంబడి చుట్టుకుంటూ మహిళా సంఘాల బుక్కులు సరిగా లేవు, లెక్కలు సరిగా రాయలేదు, లోన్ల వివరాలు సరిగా లేదు, లేదా వాళ్ళకు జరపవలసినటువంటి ఆడిట్లో లోపాలు ఉన్నాయి అంటున్నారా? మరి పని ఏమో వేరే పని చేపిస్తారు. మెప్మా డిపార్ట్మెంట్కు సంబంధం లేని డిపార్ట్మెంట్లు, మహిళా సంఘాలకు సంబంధం లేనటువంటి పనులు. ఎవరు రెవెన్యూ డిపార్ట్మెంట్కు రోగం వచ్చినా ఆర్పీ అక్కడ పోయి నిలబడాలి, హెల్త్ డిపార్ట్మెంట్కు ఆపద వచ్చినా ఆర్పీ అక్కడ పోయి నిలబడాలి, లేదు ఇతర డిపార్ట్మెంట్కు బాధలు వచ్చినా తోడు అక్కడ రాత్రి కానీ పగలు కానీ పొద్దున రోడ్ మన స్ట్రీట్ వెండర్ల సర్వేలప్పుడు అయితే ఉదయం ఆరు ఐదు గంటలకు తీసుకోపోయిన సందర్భాలు ఉన్నాయి.
ఈరోజు ఆర్పీలు రిసోర్స్ పర్సన్స్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో మెప్మాలో వారి నాయకత్వంలో వీళ్ళందరూ కూడా పనిచేస్తారు. పట్టణ పేదరిక నిర్మూలనలో వీళ్ళు పనిచేస్తారు. వీళ్ళందరికీ కూడా ఏడు నెలల నుంచి జీతాలు లేవు. ఏడు నెలల నుంచి జీతాలు కావాలని చెప్పేసి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనాలు కావాలని చెప్పి, యూనిఫామ్ కావాలని, ప్రమాద బీమా కావాలని తదితర డిమాండ్లతోటి ఇలా ఇందిరా పార్క్ దగ్గర వేలాదిగా వీళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు మహిళలకు బంగారం ఇత్తనన్నాడు, డబ్బులు ఇత్తనన్నాడు, కోటీశ్వర్లు చేస్తానన్నాడు. కోటీశ్వర్లను తర్వాత దేవుడు ఎరుగు కానీ ఇప్పుడు కూటికి వెళ్ళటం లేదని చెప్పేసి మహిళలందరూ ఇలా రోడ్డు ఎక్కారు. దీన్ని ఈ ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి ముందుగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇవాళ అనేక మాటలు చెప్పి అధికారంలోకి చెప్పి అధికారంలోకి వచ్చి ఇవాళ ఈ రకంగా సమస్యలు పరిష్కరించకుండా కార్మికుల్ని వదిలేసి, ఉద్యోగుల్ని వదిలేసి ఈ ప్రభుత్వం ఏం మూట కట్టుకుంటుంది అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఇలా చాలా చిన్న ఆరు వేల రూపాయల వాళ్ళ గౌరవవేతనం, ఆరు వేల రూపాయలు కూడా ఎనిమిది నెలల నుంచి రాకపోతే ఎట్లా వాళ్ళు ఎట్లా బతుకుతారు? అందుకనే ఈ గతంలోనే పదిహేను రోజుల క్రితం వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసు ముందు లకిడికాపూల్లో ధర్నా చేసి మెమోరాండం అక్కడ ఉన్నతాధికారులకు ఇచ్చినాం. వెంటనే జీతాలు వేస్తామని చెప్పారు. ఇలా పదిహేను రోజులు అయింది. అయాల అప్పుడే వేస్తున్నట్టు మాట్లాడారు, కానీ ఇప్పటివరకు కూడా వేయలేదు. ఇవాళ కూడా నిన్న ఇక్కడికి ధర్నా వస్తుంది అనుకుంటే నిన్నంతా సర్క్యులర్ ఇష్యూ చేసారు, జీతాలు రేపేయండి, ఎల్లుండి వేయండి అని చెప్పేసి. ఈ రకంగా మాటలు చెప్పి ఆ సందర్భంగా కాలం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఇవాళ మేము బీఆర్టీగా వాళ్ళకి సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నాం. జీతాలు వెంటనే ఇచ్చి వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళ ఇతర సమస్యల మీద పరిష్కరించకపోతే రాబోయే కాలంలో తప్పకుండా చలో సెక్రటేరియట్ పెడతాం, అసెంబ్లీ నడిగితే అసెంబ్లీ ముట్టడి పెడతాం. ఆ రకంగా సమస్యలు పరిష్కరించేంత వరకు వాళ్ళు పోరాడే వరకు వాళ్ళకి అండగా బీఆర్టీ ఉంటుంది అని చెప్పేసి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు, ఇది మీ శాఖ, మీ శాఖలో ఉన్న మహిళలు బయటకు వచ్చి ఇలా మాకు జీతాలు రావట్లేదు అంటున్నారు, దీనికి మీరు సమాధానం చెప్పాలా, సమస్యని పరిష్కరించాలని ఇలా బీఆర్టీగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు సునీత.
మెప్మా రిసోర్స్ పర్సన్ల రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈ రోజున తెలంగాణ వ్యాప్తంగా హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర మరి ఆర్పిల సమస్యల మీద ఇలా మహాధర్నా పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మాకు ఏడు నెలల బట్టి జీతాలు రాక చాలా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి ఈ రోజున రోడెక్కే పరిస్థితి వచ్చింది. కాబట్టి రోడెక్కి మా బాధను సీఎం రేవంత్ రెడ్డి గారికి తన దృష్టికి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఈ రోడ్ ఎక్కడం జరిగింది. మరి తెలంగాణలో ఉన్న మా సమస్యలన్నీ ఆర్పీ అక్క చెల్లెళ్ళ సమస్యలందరి మరి తెలంగాణలో ఉన్న మంత్రులందరూ కూడా వినతి పత్ర రూపంలో ఇస్తే కూడా మాకు ఎటువంటి సమాచారం రాలేదు. మరి మా మెప్మా ఎండీ గారికి మరి పదమూడు నాడు పన్నెండు నాడు ఇరవై నాలుగు రోజున మరి మాస్ మెమరాండం రెండు వేల ఇరవై ఏడు వందల మందితోటి ఇచ్చినా కూడా ఇది పదిహేను రోజులైనా కూడా ఇప్పటి వరకు మా ఏడు నెలల జీతాలు రిలీజ్ కాక మాకు ఇబ్బందులు పడుతున్నామని చెప్పి ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా నిర్వహించడం జరుగుతుంది. మరి మాకున్న ప్రధాన ఎజెండా ఏంటిది? ఏడు నెలల గౌరవ వేతనం రాక ఈరోజు ఆర్పీ అక్క చెల్లెలందరూ రోడ్డున మారే పరిస్థితి వచ్చింది. మరి చాలా ఇబ్బందులు పడి తినడానికి తిండి లేక చాలా ఇబ్బందులు పడి ఈ రోజున ఇక్కడ రావడం జరిగింది. ఎవరు పిలుపు మేర కాదు, వారికై వారు ఆవేదన వ్యక్తం చెందుతూ ఏడు నెలల జీతం రాక తనకు బతకడానికి జీవనానికి ఉపాధి లేక చాలా బాధపడుతూ ఇక్కడికి రావడం జరిగింది.
ఆర్బీఐ
మరి ఆ ఏడు నెలల బట్టి అప్పులు తెచ్చుకొని తినడం జరుగుతూ ఉంది.
అది క్లారిటీ చెప్పాలి, మాకు తెలియదు.
అంటే చాలా ఇబ్బంది అవుతున్నది. కాబట్టి మేమందరం ఈరోజు రోడెక్కి మా ప్రధాన డిమాండ్గా ఈ రోజుగా ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని, మరి ఆర్పీలకు ఒకే రకమైన డ్రెస్ కోడ్ ఇవ్వాలని చెప్పేసి, మరి మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్లుగా పెట్టుకొని, మరి మాకు ఆర్పీలకు ఏదన్నా అయినా కూడా మాకు ఎలాంటి ఏ ఏది లేదు కాబట్టి, రక్షణ లేదు కాబట్టి ఆరోగ్య భద్రత ఇచ్చి మరి మాకు ఇన్సూరెన్స్ కల్పించాలని చెప్పి, మరి ఆర్పీ మరణించినట్టయితే పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్లుగా చెప్తూ ఈ రోజున ఇక్కడ మా బాధ అంతా వెళ్ళబోసుకోవడానికి ఇందిరా పార్క్ దగ్గరికి రావడం జరిగింది. మరి ఈ మీడియా ముఖంగా మేము సీఏ సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే అడుగుతున్నాము, అయ్యా మాకు ఏడు నెలల జీతాలు ఇవ్వండి, ప్లీజ్ వెంటనే రిలీజ్ చేయండి, మేము చాలా బాధలో ఉన్నాము. మరి మహిళలందరినీ కలిసి మీరు మహిళా శక్తిగా చేసి మరి మరి ఇందిరా ఇందిరా పట్టణ ఇందిరా కాంతి కింద ఇందిరా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలో మరి ఇందిరా మహిళా శక్తి అని చెప్పి మమ్మల్ని అందరినీ కోటేశ్వర్లు చేస్తా అని చెప్పినావు, మరి మాకు ఏడు నెలల జీతాలు ఇస్తలేవు అయ్యా అని అడుగుతా ఉన్నాం. మరి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం, మా బాధలు వేడుకుంటున్నాము, మిమ్మల్ని మాకు జీతాలు రిలీజ్ చేయమని బాధపడుతూ ఉన్నామయ్యా.
అంటే మీరు ఎవరికన్నా ఎవరికైనా కలిసి వినతి పత్రం ఏమైనా ఇచ్చారా, ఏమైనా చేశారా?
తప్పకుండా తెలంగాణలో ఉన్న అందరి మంత్రులకు ఇవ్వడం జరిగింది. ఒక్క మంత్రి అని కాదు, పేరు పేరున ప్రతి మంత్రికి ఇస్తే ఇది మా మీ శాఖ మంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉంది, సీఎం దగ్గర ఉంది కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారే పరిష్కరించాలి, మేము తీసుకెళ్తాము అన్నారు.
ఏమన్నారు వాళ్ళు?
తీసుకెళ్ళినరా లేదా అని మేమైతే చూడలేము కదా సార్. అందుకే అడిగి అడిగి యాస్ట్ వచ్చి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ అయినా మా సమస్యలకు ఎలాంటి పరిష్కారం లేదు కాబట్టి మాకై మేము ఇక్కడికి రోడ్డు మీదకి రావడం జరిగింది.
అంటే అసెంబ్లీ నడుస్తుంది.